ఆది నుంచి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా పేదవాడి గురించి ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి అనే ఒక ఆలోచనతోటి కిలో 2 రూపాయల బియ్యం పథకం మొట్టమొదటిగా దేశంలో ప్రవేశపెట్టారు. తర్వాత అన్నగారి పేరు మీద చంద్రబాబు నాయుడు గారు ఏ ఆదరణ లేని అనాథల కోసం, మరి కష్టపడే కార్మికుల కోసం ఈ అన్నా క్యాంటీన్ ని కేవలం 5 రూపాయలతోటి భోజనం అందించే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుంటే, ఈ దుర్మార్గపు వైసీపీ పరిపాలన అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ రద్దు చేశారు. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ మీద, అన్నగారి మీద అభిమానంతో మరి కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి అన్నా క్యాంటీన్లు రన్ చేయాలనే ప్రయత్నం చేసినప్పుడు కూడా వాటిని నిర్దాక్షిణ్యంగా, నిస్సిగ్గుగా మరి కూల్చివేసిన సంఘటనలు ఈ రాష్ట్రంలో కోకొల్లలు. ఇది వైసీపీ పరిపాలన దుర్మార్గం. ఒక మంచి ఆశయంతో నిర్మించిన అన్నా క్యాంటీన్ని మనం మాచర్లలో చూసాం. ఏ విధంగా వాళ్ళు దీపావళి మందులు అమ్ముకునే గోడౌన్ గా పెట్టుకున్నారు. ప్రజల పట్ల గాని, పేదల పట్ల గాని ఈ వైసీపీ దుర్మార్గపు పరిపాలనకి ఆ రోజు చిత్తశుద్ధి లేదు. మేమందరం అనుకున్నది ఏంటంటే, ఎన్టీ రామారావు గారి మీద ఆ పేరు కొనసాగటం వాళ్ళకి ఇష్టం లేక, ఒకవేళ తీసేసి మరి పథకం పేరు మార్చి పేదలకు అన్నం పెడతారేమోనని ఆశించి, చివరికి పేదవాడి దగ్గర ఆ 4 ముద్దలు కూడా లాక్కునే దుర్మార్గమైన పరిస్థితి. మేము చెప్తున్నాం, ఏదైతే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లను ఇది చేశారో మళ్లీ పునఃప్రారంభిస్తున్నాం. వాటిని నాణ్యత కూడా మేము తరచూ పరిశీలిస్తాం. మంచి భోజనాన్ని, ఆరోగ్యవంతమైన భోజనాన్ని అందించే ఏర్పాట్లు చూస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ.